Hi friends, welcome back to all4u channel. ఈ వీడియోలో మీకు my home constructions వాళ్ళ ఈ neopolis సరౌండింగ్స్లో ఉన్న 5 ప్రాజెక్ట్స్ మీకు ఇంట్రడ్యూస్ చేస్తాను. ఆ ప్రాజెక్ట్స్ ఏంటంటే myhome apas, myhome Vanya which is upcoming project, myhome Nishada, myhome Grava residencies, myhome 99.
మనం గూగుల్ ఎర్త్లో ఇప్పుడు చూద్దాము my home వాళ్ళ ప్రాజెక్ట్స్ ఈ neopolis సరౌండింగ్స్లో ఎన్ని ప్రాజెక్ట్స్ ఉన్నాయి, వాటి డీటెయిల్స్. ఇది myhome apas. ఇది ఎగ్జిట్ నెంబర్ 1కి లెస్ దాన్ హాఫ్ కిలోమీటర్లో ఉంది. ఈ myhome apas ఈ kokapet లేక్కి ఒక పక్క ఉంటుంది. ఇక్కడ ఈ ఎగ్జిట్ నెంబర్ 1 దగ్గర నుంచి ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్లో మనం లెస్ దాన్ 1 కిలోమీటరు టువర్డ్స్ కొల్లూరు వెళ్తున్నట్లయితే ఇక్కడ లెఫ్ట్ సైడు నియోపోలిస్కి వెళ్ళే ఎంట్రన్స్ కనిపిస్తుంది, మెయిన్ రోడ్డు. ఈ రోడ్డు కార్నర్లో ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్డుకి నియోపోలిస్కి వెళ్ళే రోడ్డుకి కార్నర్లో ఈ గ్రీన్ కలర్ షేడ్లో కనిపిస్తుంది myhome vanya. ఈ ప్రాజెక్ట్ ఇంకా లాంచ్ కాలేదు, లాంచ్కి రెడీ చేస్తున్నారు. మేబీ 3-4 మంత్స్లో ఇది లాంచ్ చేయొచ్చు. ఇట్లా నియోపోలిస్లో ఈ రోడ్లో మనం పైకి వెళ్ళినట్లయితే ఈ లాస్ట్కి వెళ్ళిన తర్వాత రైట్కి తీసుకుంటే myhome grava residencies, ఇది ఒక apartment project, ultra luxury apartment project. ఈ ప్రాజెక్టు త్వరలో లాంచ్ చేయబోతున్నారు. దీని పక్కనే myhome grava business park, huge space ఈ ఏరియాలో కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఈ గ్రావా బిజినెస్ పార్క్కి right side myhome 99 అని సింగిల్ టవరు 99 ఫ్లాట్స్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఎల్లో కలర్ బార్డర్లో గ్రీన్ కలర్ షేడ్లో కనిపిస్తున్నాయి my home వాళ్ళ ప్రాజెక్ట్స్. సో అట్లాగే ఈ myhome grava residencies కానివ్వండి, myhome business park, grava business park కానివ్వండి, కనెక్టివిటీ చూస్తే మనం ఈ ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్ నుంచి డైరెక్ట్గా నియోపోలిస్కి వచ్చేస్తే ఇది ఒక వే. అట్లాగే ఇక్కడ neopolis ఎగ్జిట్ ఒకటి కొత్తగా వస్తుంది. ఈ ఎగ్జిట్ నుంచి డైరెక్ట్గా వస్తే మూవీ టవర్స్ ముందుగా డైరెక్ట్గా grava business park వచ్చేస్తాము. ఈ రోడ్డు స్ట్రైట్గా వెళ్తే ఈ gandipet మోకిలా రోడ్డుకి కలుస్తుంది. అట్లాగే ఇటుపక్క చూస్తే సత్వా వాళ్ళది కూడా ప్రాజెక్ట్ ఒకటి వస్తుంది, కన్స్ట్రక్షన్ అవుతుంది. ఇంకొంచెం ముందుకెళ్తే rajapushpa వాళ్ళది ప్రాజెక్టు. ఆ తర్వాత myhome nishada, ఇది కూడా లాంచ్ అయింది. ఈ ప్రాజెక్టు కూడా ఫిల్ కన్స్ట్రక్షన్ స్వింగ్లో ఉంది. ఇక్కడ ఈ రోడ్డు ఇక్కడ వరకు ఇప్పుడు ప్రస్తుతం కన్స్ట్రక్ట్ చేశారు. ఈ రోడ్డు వచ్చి మళ్ళీ ఇక్కడ అవుటర్ ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్డుకి కనెక్ట్ అవుతుంది. అట్లాగే ఇక్కడ ఇంకొక రోడ్డు ఉంది, ఈ రోడ్డు కూడా వచ్చి ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్డు కనెక్ట్ అవుతుంది. ఇక్కడ టోటల్గా నియోపోలిస్కి 4 రోడ్స్, సర్వీస్ రోడ్ నుంచి 4 రోడ్స్ కనెక్ట్ అయ్యాయి.
ఇప్పుడు ప్రాజెక్ట్స్ డీటెయిల్స్లోకి వెళ్దాము.
ఇప్పుడు మనం ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్లో ఈ కొత్తగా కన్స్ట్రక్ట్ చేస్తున్న ఎగ్జిట్ కింద అండర్ పాస్ నుంచి వెళ్తున్నాము. ఇది క్రాస్ చేసిన తర్వాత రైట్ సైడ్ కనపడ్డ ఏరియానే myhome వన్యాకి ప్లాన్ చేస్తున్న ప్రాజెక్టు. ఈ ప్రాజెక్ట్ ఇంకా లాంచ్ చేయలేదు, లాంచ్కి రెడీ చేస్తున్నారు. సో ఇక్కడి నుంచి ఓఆర్ఆర్ ఎగ్జిట్ క్రాస్ చేసిన తర్వాత మనం రైట్కి తీసుకుంటే లెస్ దాన్ హాఫ్ కిలోమీటర్లో మనకి myhome apas project కనిపిస్తుంది. ఈ రైట్ సైడ్ కనిపించే ప్రాజెక్టే myhome apas. Myhome apas project high rise apartment. ఇది గ్రౌండ్ ప్లస్ 44 floors, 13.52 ఏకర్స్లో కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. కంప్లీట్గా 3 bedroom luxury apartments, 6 towers ఉన్నాయి ఇందులో. 2765 SFT నుంచి 3860 SFT వరకు ఫ్లాట్ సైజెస్ ఉన్నాయి. ఈ ప్రాజెక్ట్లో 72,000 SFT club house construct చేస్తున్నారు. టోటల్ నెంబర్ ఆఫ్ యూనిట్స్ వచ్చేసి 1338 యూనిట్స్ ఉన్నాయి. బేస్ ప్రైస్ 10,200 చెప్తున్నారు. ఇది హ్యాండ్ ఓవర్ జూన్ 2027కి ప్లాన్ చేస్తున్నారు. My home apas నుండి ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్డుకు వచ్చి లెఫ్ట్ తీసుకుని ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్లో less than half kilometre travel చేసిన తర్వాత neopolis ఎంట్రన్స్ వస్తుంది. ఆ neopolis ఎంట్రన్స్ నుంచి హిల్ పైకి వెళ్తే మనం చూస్తున్నాం, ఇది kokapet లేక్. ఇది view point. ఈ లెఫ్ట్ సైడ్ కనిపించేది grava business park, grava residencies construct చేయడానికి ప్లాన్ చేశారు. మీరు చూడొచ్చు, myhome grava business park కనిపిస్తుంది. ఈ myhome grava business పార్క్కి లెఫ్ట్ సైడ్ వచ్చేసి grava residencies, అట్లాగే రైట్ సైడ్ కార్నర్లో myhome 99 project construct చేస్తున్నారు. Myhome grava residencies project details చూసినట్లయితే దీంట్లో 7 టవర్స్ ఉంటాయి. 17.5 ఏకర్స్లో కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. టవర్ 1 వచ్చేసి గ్రౌండ్ ప్లస్ 54 floors. తర్వాత టవర్ 2 వచ్చేసి టవర్ 2 నుంచి 7 వరకు గ్రౌండ్ ప్లస్ 49 ఫ్లోర్స్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఇవి ultra luxury apartments, 7 towers, 4 BHK apartments. Flat sizes వచ్చి 4365 SFT నుండి 8640 SFT వరకు ఉన్నాయి. క్లబ్ హౌస్ 1.2 lakhs SFTలో క్లబ్ హౌస్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. Total number of units 1289 units. ఈ ప్రాజెక్ట్ ఇంకా లాంచ్ కాలేదు. Very very soon they are going to launch this project.
మనకు ఎదురుగా కనిపిస్తున్న రోడ్డు gandipet నుంచి మోకిలాకి వెళ్ళే 100 ఫీట్ రోడ్డు. ఇక్కడ మనం యూటర్న్ తీసుకుని మళ్ళీ neopolis సైడ్ వెళ్తే రైట్ సైడ్ కనిపించేదే myhome 99 project. ఈ ప్రాజెక్ట్ డీటెయిల్స్ చూద్దాం మనం ఇప్పుడు. Myhome 99 project details చూసినట్లయితే ఇది గ్రౌండ్ ప్లస్ 53 floors construct చేస్తున్నారు 1.74 ఏకర్స్లో. ఇది ఎగ్జాక్ట్గా grava business పార్క్కి ఒక కార్నర్లో ఉంటుంది. ఇది సింగిల్ టవర్ అనమాట. 4 BHK ultra luxury apartments, centralized AC ఉంటుంది. 9299 SFT నుంచి 10,399 SFT వరకు ఫ్లాట్ సైజెస్ ఉన్నాయి. క్లబ్ హౌస్ 4 లెవెల్స్లో కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఇది బేస్ ప్రైస్ వచ్చేసి 15,000 రూపీస్ పర్ SFT చెప్తున్నారు. ఇది డిసెంబర్ 2027కి హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఇప్పుడు మనం neopolis సెంటర్కి వచ్చాము. ఇక్కడ లెఫ్ట్ తీసుకుంటే కొంచెం ముందుకెళ్ళిన తర్వాత right side Sattva Lake Ridge project construct చేస్తున్నారు. ఈ ప్రాజెక్ట్లో కూడా హై రైజ్ అపార్ట్మెంట్ ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చేసి స్టార్టింగ్ 3 crores అని చెప్తున్నారు. Sattva lake ridge దాటిన తర్వాత ఫస్ట్ రైట్ తీసుకుంటే కార్నర్లో rajapushpa వాళ్ళది Casa Luxaria apartments, high rise apartments construction plan చేశారు. ఎక్స్కవేషన్ వర్క్ జరుగుతుంది. ఇక్కడ రైట్కి తీసుకుని ముందుకెళ్తే లెఫ్ట్ సైడ్ కార్నర్లో myhome nishada project ఉంది. Myhome nishada project కూడా prestigious project. Myhome Nishida project డీటెయిల్స్లోకి వెళ్తే ఈ నిషాదా ప్రాజెక్టు 16.68 ఏకర్స్లో కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. 8 టవర్స్ ఉన్నాయి ఇందులో. ఇవి high rise apartments, ground plus 44 floors. ఇందులో 3 and 4 BHK options ఉన్నాయి. ఈ ఫ్లాట్ సైజెస్ వచ్చేసి 3450 SFT నుండి 4617 SFT వరకు ఉన్నాయి. 1 lakh square feets of club house construct చేస్తున్నారు. టోటల్ నెంబర్ ఆఫ్ ఫ్లాట్స్ వచ్చేసి 1398 ఫ్లాట్స్ ఉన్నాయి. దీంట్లో బేస్ ప్రైస్ 12,100 చెప్తున్నారు. ఇది హ్యాండ్ ఓవర్ జూన్ 2026కి ఇస్తామని చెప్పి చెప్తున్నారు. నియోపోలిస్లో లాట్ ఆఫ్ డెవలప్మెంట్ యాక్టివిటీ జరుగుతుంది. అన్నీ కూడా 100 ఫీట్ రోడ్స్, అన్ని ప్రాజెక్టులు కూడా ultra luxury apartments, high rise apartments, tallest buildings అన్నీ కూడా neopolis దగ్గరలోనే ఉన్నాయి. 55 floors, 54 floors.
ప్రైస్ చూసినట్లయితే మినిమం 3 crores నుంచి స్టార్ట్ అవుతున్నాయి. దాదాపు అపార్ట్మెంట్ వచ్చేసి కొన్ని కొన్ని అపార్ట్మెంట్స్లో 15 crores వరకు కూడా ఫ్లాట్స్ ప్రైసెస్ చెప్తున్నారు. ఇది ultra high luxury living area అని చెప్పి మనం చెప్పొచ్చు. 2027 నాటికి చూస్తే మనం అన్నీ కూడా ఇక్కడ skyscrapers, high rise apartments, 55 floors, centralized AC, temperature controlled swimming pools, అట్లా హై ఎండ్ ఫీచర్స్ అన్నీ కూడా ప్రతి బిల్డరు ప్రొవైడ్ చేస్తున్నాడు. దానివల్లే కాస్ట్ ఆఫ్ the flat చాలా ఎక్కువ అయిపోతుంది. సో టోటల్గా my home construction వాళ్ళ ప్రాజెక్ట్స్ వితిన్ 4 కిలోమీటర్స్ రేడియస్లో 5 డిఫరెంట్ ప్రాజెక్ట్స్ వస్తున్నాయి. అవి myhome apas, myhome 99, myhome nishada, myhome grava residencies, myhome vanya. Myhome vanya ఇంకా లాంచ్ చేయలేదు, లాంచింగ్కి రెడీ చేస్తున్నారు. My home grava residencies అయితే వెరీ ఫ్యూ డేస్లో లాంచ్ చేస్తామని చెప్పి చెప్తున్నారు. సో ఈ my home constructions వాళ్ళయే కాకుండా rajapushpa, సత్వ, తర్వాత prestage వాళ్ళవి high rise apartments ఈ neopolis లో చాలా ఫాస్ట్గా కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఈ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా 2027, 2028కి కంప్లీట్ అవుతాయని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇవి ఈరోజు ఈ వీడియోలో ఉన్న డీటెయిల్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and share this video. Thanks for watching this video. Please subscribe to my channel. Thank you.